Hi friends, welcome to my channel RD journey vlogs. ఈరోజు జర్నీ వ్లాగ్లో మీరు చూస్తున్న వీడియో ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. అండ్ ఇంకా ఇక్కడ పంచారామ క్షేత్రాలు అనగానే మనకి దగ్గరలో ఉన్న పాలకుల గురించి ఎక్కువగా చూస్తూ ఉంటాం. బట్ ఈరోజు వెళ్తున్న ఆలయం భీమవరం గునుపూడిలో ఉన్న శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి ఆలయం. పంచారామ క్షేత్రాల్లో అత్యంత ప్రసిద్ధ క్షేత్రంలో ఈ సోమారామం కూడా ఒకటి. దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. మా జర్నీ అయితే పాలకొల్లు టు భీమవరం కాబట్టి మేము ట్రైన్లో ఉన్నాం. మరి కొద్దిసేపట్లో అయితే ఆ మహాపుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి వెళ్తున్నాం. మీలో ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్తే కనుక కామెంట్లో తెలియజేసేయండి. ఈ గునుపూడి సోమేశ్వర స్వామి ఆలయం అనేసరికి మనకి దగ్గరలో ఉన్నా కానీ మనకి వెళ్ళడానికి ఏంటంటే ఒక్కొక్కసారి మనం ఇంట్రెస్ట్ చూపించాం. బట్ ఎక్కడెక్కడి నుంచో అయితే ఈ మహా పుణ్యక్షేత్రాన్ని చూడడానికి అయితే భక్తులు రావడం, అలాగే కార్తీక మాసం లాంటి పర్వదినాల్లో అయితే ప్రతి సోమవారం కూడా అనేక మంది టూరిస్టులు అయితే బస్సుల మీద వచ్చి అయితే ఈ పంచారామ క్షేత్రాలను దర్శించుకుంటూ ఉంటారు. ఇది మనకి గునుపూడిలో ఉన్న సోమేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఏంటంటే దీని స్థల పురాణం ప్రకారం చంద్రుడు ప్రతిష్ఠించాడని చెప్తూ ఉంటారు. అండ్ ఇంకా ఈ ఆలయం ఏంటంటే తూర్పు చాళుక్యుల కాలం నాటిదని, ఇక్కడ శివుడితో పాటు జనార్దుడు అనగా విష్ణువు కూడా ఒకే గర్భగుడిలో ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అని చెప్తూ ఉంటారు. ఇది అత్యంత పశ్చిమ గోదావరి జిల్లాలోని పంచారామ క్షేత్రాల్లో రెండు ఆలయాలు ఉండడం మనం చేసుకున్న అదృష్టం అని చెప్పాలి. ఒకటి పాలకొల్లు అండ్ ఇంకొకటి భీమవరం దగ్గరలో ఉంది. దీని ప్రాముఖ్యత గురించి చెప్పాలి అంటే దీన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడని, అందుకే ఇది పౌర్ణమి లాంటి పర్వదినాల్లో తెలుపు వర్ణంలో మనకి కనిపిస్తూ ఉండడం ప్రత్యేకతగా వివరిస్తారు. ఇంకా ఏంటంటే దీన్ని గురించి చెప్పాలి అంటే భీమారామం పేరుతో కూడా దీని సమాచారం మనకి తెలుస్తూ ఉంటుంది. ఇంకా ఏంటంటే ఇక్కడ ఈ ఆలయంలో చెప్పాలి అంటే ఫస్ట్ చెప్పాను కదా ఇందాకడే, శ్వేతవర్ణంలో అంటే తెలుపు వర్ణంలో కనిపించే శివలింగం క్రమక్రమంగా అమావాస్య వచ్చేసరికి కొంచెం బూడిద అంటే గోధుమ వర్ణానికి మారిపోతుందంట. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ఈ కొలను అయితే చాలా వ్యూ అంతా కూడా చాలా అందంగా కనిపిస్తుంది మనకి ఇక్కడ.
అండ్ ఈ దేవాలయంలో లింగం చంద్రునిచే ప్రతిష్ఠించడం వల్ల చంద్రశిల కనుక ఇలాంటి మార్పులు అయితే కనిపిస్తూ ఉంటాయని ఇక్కడ వాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. అండ్ ఇంకా ఈ ఆలయం రెండు అంతస్తులుగా ఉంటుంది. ఆది దేవుడు అయితే సోమేశ్వరుడని, మనకి క్రింద అంతస్తులో అదే గర్భాలయ పై భాగాన ఉన్న రెండవ అంతస్తులో అన్నపూర్ణాదేవి ఉంటారు. ఇంకా ఆలయం ముందు ఒక కోనేరు అని చెప్పాను కదా, మనం ఇందాక చూసా. అక్కడ క్షేత్రంలో చంద్ర పుష్కరణిలో ఇక్కడ స్నానం ఆచరిస్తే పాపాలు పోతాయి అనేది భక్తుల అత్యంత ప్రగాఢ నమ్మకం. ఇంకా అక్కడ ఏంటంటే ఇక్కడ ఈ దేవాలయం ముందు భాగంలో రెండు నందులు ఉంటాయి. మరో రెండు నందులు, ఒకటి ధ్వజస్తంభం పక్కన, ఇంకొకటి ఆలయ ప్రాంగణంలో ఉంటుంది. దేవాలయం ఎదురుగా ఉన్న కొలను దాన్నే చంద్ర పుష్కరిణి అని చెప్తూ ఉంటారు కదా. మొత్తం అక్కడ ఏంటంటే ఆలయ ప్రాంగణం మొత్తంలో 5 నందులు అనేవి ఇక్కడ మనకి ఇక్కడ ఆలయంలో కనిపిస్తాయి. వాటినే పంచనందీశ్వర ఆలయాలుగా కూడా చెప్తారు. ఇది దేశంలోనే ఉన్న స్ఫటికలింగాల్లో ఈ ఆలయం అయితే ఒకటిగా చెప్తూ ఉంటారు. ఇక్కడ మహాశివరాత్రిలో టైంలో స్వామివారికి కళ్యాణోత్సవాలు 5 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారంట. ఇంకా అలాగే దేవీ నవరాత్రుల టైంలో కూడా చాలా అత్యంత వైభవోపేతంగా ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. కార్తీక మాసం వచ్చేసరికి అయితే ఇంకా ఇక్కడ చెప్పనక్కర్లేదని చెప్పాలి. చుట్టుపక్కల అని కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా టూరిస్టులు వచ్చి ఇక్కడ ఈ ఆలయాన్ని సందర్శించడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత.